ఒక ఎమోషనల్ సీన్ వచ్చినప్పుడు నేను ఆయన దగ్గరకు ఒకటే వెళ్ళి అడిగాను, స్వామి దీనికి నాకు దారి చూపించండి అంటే నాకెందుకో నాకు అర్థం అవ్వట్లేదు, నాకు ఒక తెలియని క్రాస్ రోడ్స్లో ఉన్నాను, అటు లెఫ్ట్కి వెళ్ళనా, రైట్కి వెళ్ళనా, స్ట్రైట్కి వెళ్ళనా, లేదా వెనక్కి తిరిగి వెళ్ళిపోనా, నాకు అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలి, నాకు దారి చూపించండి అని. ఆ రోజు ఆయన ఒక దర్శకుడుగా, ఒక కథకుడుగా నాకు చెప్పినటువంటి, నాకు ఇచ్చినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో నా నటనకి ఇంకా దోహదపడింది. మీరు ఈరోజు మళ్ళీ ఒకసారి చిత్రాన్ని చూడండి, నేను చెప్పే మాటలు కరెక్టో కాదో మీకే తెలుస్తుంది. డోరు తీసిన వెంటనే నడుచుకుంటూ వచ్చి తండ్రిని చూసి ఆగిపోతాడు. ఇంత హఠాత్తుగా జరిగిపోయింది ఏంటంతా? కొద్దిసేపటి క్రితం నాతోనే ఉన్నావే, నాతో మాట్లాడావే, ఇప్పుడు లేవేంటి? సరే ఎక్కి కూర్చోవాలి. అప్పుడు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఇంకొక శవం పడుంది, మామయ్యది. ఆ తలకాయని తీసుకొని వెనక్కేసి కాసేపు ఒక 2 సెకండ్లు అలా మామయ్యని చూస్తూ ఉండిపోతారు. ఇప్పుడు ఇదంతా ఆయన నరేటివ్ అండి. చూస్తూ ఉండిపోయి, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయడానికి నేను లండన్ నుంచి వస్తున్నాను కాబట్టి నీ కూతుర్ని మా అత్తతో పాటు నువ్వు ఇంటికి వస్తే నీ కూతురుకు బొట్టు పెట్టాల్సిందే, నా అత్తకి బొట్టు తుడిచేశానా? మా అత్త రేపొద్దున నన్ను అడిగితే నువ్వు ఉన్నావు కదరా పక్కన, వీరరాఘవుడు అని పేరు పెట్టాము కదా నీకు, మరి నువ్వేం చేసావు, నా మొగుడిని ఎందుకో కాపాడలేదని నా అత్త నన్ను అడిగితే నేను సమాధానం ఏమి ఇవ్వాలి? తర్వాత తండ్రి కూలిపోయి ఉన్న తండ్రి తలకాయ అలా ఎత్తినప్పుడు, ఇలాగే ఉన్నావు కదా, ఇలా గర్వంగా ఉండాలి కదా నాన్న, ఇలా పడిపోయింది ఏంటి నీ తలకాయ అని అప్పుడు మొదలైంది ఒక ఏడుపు. ఆ ఏడుపు మొదలవుతున్న క్షణంలో తనకు అర్థమైంది ఏంటంటే, లేదు ఇప్పుడు నేను ఇలా కూలిపోతే నా తల్లి పరిస్థితి ఏమిటి, ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్ళాలి, ఇప్పుడు నా తల్లి నన్ను ఏమడుగుతుంది, కొడుకువి కదరా, తండ్రిని కాపాడుకోలేకపోయావా, కాపాడలేదా, నా భర్తని ఇలా శవంగా తీసుకొచ్చాడు, నవ్వుతూ ఇంట్లో నుంచి వెళ్ళాడు కదా, తీసుకురాలేదేంటి, నవ్వుతున్న ఆ మనిషి మొహం ఏది అని నా తల్లి అడిగితే నేనేం చేయను, ఎలా సముదాయించాలి తల్లిని? ఆగలేదు. ఇప్పుడు ఆ తల్లి సముదాయం మళ్ళీ నాయనమ్మ మొగుడు పోయాడే, చేతికందన కొడుకు పోయాడే, నిన్నెక్కించుకోవడానికి కదరా వచ్చింది, ఇలా ఇప్పుడు నా కొడుకు లేడు కదా, ఇప్పుడు నాయనమ్మకి ఏం సమాధానం చెప్పాలి?
అని ఇంకా దుఃఖంలో వెళ్తూ ఉంటే అప్పుడు అర్థమైంది ఏంటంటే, అయ్యో ఇప్పుడు మా నాన్నగారు పోయిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఈ 10-15 గ్రామాలకి నేను ప్రాతినిధ్యం వహించాలి. అంటే ఇప్పుడు నేను రాజునయ్యాను. ఇప్పుడు నేను రాజుగా నేను ఏడవడం మొదలు పెడితే నా కింద బ్రతుకున్నటువంటి, నా కింద నా రాజ్యంలో ఉండాల్సినటువంటి ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు? ఇప్పుడు వాళ్ళకు కూడా దిక్కు లేకుండా పోయిందే. ఇప్పుడు వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి నేను ఒక నాయకుడిగా. చుట్టూ మనగాళ్ళు ఉన్నారు, నువ్వు వీరుడివి శూరుడు అని నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెనకాలకి బసిరెడ్డిని కంఠంలో పొడిచే వరకు నీ వెనకాలే ఉన్నప్పుడు నువ్వు ఏడిస్తే మా పరిస్థితి ఏమిటి అని అందులో నుంచి తేరుకొని కారు స్టార్ట్ చేసి తడికెలేరుని దాటాడు వీర్రాఘవుడు. ఇది ముమ్మాటికి నేను చెప్తున్నాను, ఆయన నాకు చెప్పినటువంటి ప్రతి డైలాగ్ ఇది. ఆ రోజు ఒక గురువులాగా, ఒక గురుబోధలాగా నాకు డైరెక్షన్ని చూపించి ఈరోజు మళ్ళీ ఇలా ఎన్టీఆర్ నటన బాగా చేశాడే అని అందరూ అనుకుంటుంటే నిజంగా చాలా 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 శిరస్సు వంచి మీకు పాదవందనం చేస్తున్నాను స్వామి. Thanks a lot. అంటే ఎంతో ఎంతో గొప్పగా ఒక నటుడికి ఇలా చెప్పగలిగితే కదా నటుడు దాన్ని చెప్పగలిగేది, పోషించ I mean ఆ ఎక్స్ప్రెషన్స్ని బయటికి తీసుకురాగలిగేది. Thanks a lot for giving me such a fantastic chance in acting.
Hi, this is Eesha Rebba.
నేను మీ Getup Srinu.
This is Shyamla.
This is Yashwant here.
Subscribe Mana Stars.
Subscribe to Mana Stars.
Subscribe to Mana Stars.